మరి ముఖ్యంగా మేము ఈరోజు పెట్టిన కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాపు సంక్షేమం తరఫున మేము కోట మీకు సపోర్ట్ చేయడం జరిగింది ఉమా రామలింగ్ కళ్యాణ్ మండపంలో మేము పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి ఆ సభలో వారికి మద్దతు తెలపడం జరిగింది అదేవిధంగా కూటమి చాలా ఘన విజయం సాధించింది ఆ ఘన విజయం సాధించిన కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ ఎం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మరి మంత్రులు కానీ వారికి సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాం మేము పాపం తరఫున అదేవిధంగా మరి సీనియర్ ఆటోగ్రాఫ్ మినిస్టర్ కందులు దుర్గేష్ గారికి నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి సన్మానం చేయాలని ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి ఆనంద రేజెన్సీలో చేయాలని నిర్ణయించుకున్నాం మరి ఆ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క కాపు కూడా రావాలని మీ ద్వారా తెలియపరుస్తూ మరి ముఖ్యంగా ఏంటంటే మేము ఈ కార్య ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియపరిచి మీరు మాకు మంచి సపోర్ట్ ఇస్తారని కోరుతూ మిమ్మల్ని అందరిని కోరుతూ మరి ఈ కార్యక్రమంలో ముందుగా అధ్యక్షుల మాట్లాడే కాపు సంక్షేమ సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ అలాగే వేదిక మీద ఉన్న మా గౌరవ అధ్యక్షులు రామినేడ్ మురళి గారికి అలాగే గౌరవ సలహాదారులు మేసాల నాగ్ గారికి దొండపాటి సత్యంబాబు గారికి కార్యదర్శి చింతం వీరబాబు గారికి వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు అంటే ఆయన కాపులు పెద్దన పాత్ర పోషించి మీరందరూ కూడా కూటమిలో భాగంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి సపోర్ట్ చేసి విజయాన్ని అందించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా విజయానికి సహకరించడం ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులకి మేము సత్కారం చేయదలిసి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఆనందనేసి పందిరి హాల్లో చేయదలిసాము దాన్ని మీ ద్వారా అందరికీ కాపు సోదరులకి సోదరి మనులకి అందరూ కూడా తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీటు నిర్వహించడం జరిగింది దీన్ని మీ ద్వారా మీరు తెలియపరిచి మాకు సపోర్ట్ చేస్తుందని కోరుతూ అవకాశం మీకు అందరూ కూడా మా సోభా తెలుసు ఏదైతే కూటమికి సపోర్ట్ అన్నారో దాన్ని ఉమారామేశ్వర కళ్యాణ మండపంలో మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి అన్ని ఉన్నా కూడా ఒక కాపు కులం మాత్రమే ఆ రోజు బయటకు వచ్చి మద్దతు ప్రకటించి ఇప్పుడు ఏదైతే కనవిజన్ సాధించాలో అందులో మేము కూడా కీలక పాత్ర వహించామండి ఇంకొక సరే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూటంలో ఉన్న వాళ్ళు కూడా సన్మానం చేయాలని నిశ్చయించుకున్నాం మాకు అయితే ఇక్కడ సంతోషకర విషయం ఏంటంటే మాకు బాగా సంతోషకరండి ఏదైతే రెండు వేల పద్నాలుగులో మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసామో దానికి ఈరోజు ఎవరైతే మినిస్టర్గా ఉన్నారో ఆయన గౌరవ సలహాదారుడు పాప్ సంక్షేమ సంఘానికి గౌరవ సలహాదారుడిగా కందుగేష్ గారు ఈరోజు ఆయనకి మినిస్టర్ అవ్వడం మాకు చాలా ఆనందకరంగా ఉంది మళ్ళీ ఈరోజు ఇదే సంఘం నుంచి అతనికి సన్మానం చేయడం ఇంకా గొప్పగా ఉందండి దీన్ని అందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం సంతోషిస్తున్నాము అట్లాగే రేపు జరగబోయే ఇరవై ఎనిమిదో దాని కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరిచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దానికి మీ మీ యొక్క కృషి మీ యొక్క సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటూ సెలవు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం మా గురించి మీరు ఈ టైం స్పెండ్ చేసినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు ఎందుకంటే ఏది ప్రజలకు చేరాలన్న అనేది తప్పకుండా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మేము ఎప్పుడు కూడా ఈ సంక్షేమ సంఘం పార్టీకి సంబంధించిన మనుషులు ఉండొచ్చు కానీ సంక్షేమ సంఘం మాత్రం ఏ పార్టీకి ఎఫిలియేట్ అవ్వడం కానీ కొమ్ము కాయడం కానీ వీళ్ళు పెట్టిన దగ్గర నుంచి లేదు మిగతా కొన్ని మా సంఘాలు ఉన్నాయి వాళ్ళు ఒక పార్టీకి చేరబడ్డాలు ఇవన్నీ కామన్ ఇవన్నీ వేరు అవి మాట్లాడే కాదు కానీ ఈ సంక్షేమ సంఘం అనేది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు పెద్దన్న పాత్ర పోషించండి డెఫినెట్గా అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని బాగు చేయకోవాల్సిన అవసరం మన మీద ఉందని ఆయన పిలుపు మేరకి ఎటు వెళ్ళని ఈ సంక్షేమ సంఘం ఆ ఒక్క పిలుపు మేరకి స్పందించి మే పదమూడున ఎలక్షన్స్ అయితే మే ఒకటిన ఉమా రామలింగేశ్వర కళ్యాణ మటుకు నెంబర్ వన్లో చక్కని అద్భుతమైన మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే ఆ ఎంకరేజ్మెంట్ చూసిన రోజునే తెలిసిపోయింది రాబోయేరగంటే ఏంటి అని అంత అద్భుతమైన రెస్పాన్స్ ఆ రోజు వచ్చింది అప్పుడు పెద్దలు మా నాగుగారు లాంటి వాళ్ళు వాళ్ళు మా స్వామి మా మురళి గారు అందరూ కూడా ఏమిటి డెఫినెట్గా మనం మళ్ళీ వీళ్ళకి ఇదే బ్యానర్ మీద అభినందన సత్కారం ఖచ్చితంగా చేద్దామండి దీంట్లో మనం ఏమి కోరికలో ఇంకోటో ఇంకోటో బీసీలో చేరుతుండే అవి ఇటువంటి ఏమీ కాన్సెప్ట్లు ఏమో చక్కగా వాళ్ళకి అభినందన సత్కారం చేస్తాం అని అప్పుడే అనుకున్నాం నిజంగా అనుకున్న దానికన్నా అద్భుత విజయాన్ని ప్రజలు కానీ మా కాపు కుటుంబాలు కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ రాజమండ్రిలో ఆ రోజు జరిగిన మీటింగే దానికి ఉన్నది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అలాగే ఓటమి పడుతుంది ఆనందంతో కూడా మేము ఈ అభినందన సత్కారాన్ని ఏర్పాటు చేసినాం సోదరులందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇస్తాం దయచేసి మీరు ఎన్ని పనులున్నా చక్కగా అక్కడ వచ్చి ఒక అరగంట స్పెండ్ చేసి దాన్ని కవర్ చేయడం ఒకటి ఈ లోపుగా కొంచెం మా కాపు సోదరులందరికీ కాపుల్లో బీసీ కాపులు ఉన్నారు ఓసీ కాపులు ఉన్నారు వేరే వాళ్ళు ఉన్నారు అందరూ కూడా ఆహ్వానితులే ఓన్లీ కాపులు ఏ కాపులైనా ఆహ్వానితులు మాత్రం కాపులే చక్కగా వారికి ఈ మెసేజ్ వెళ్ళేలాగా మీరు చేసి పెడతారని మేము కోరుకుంటూ మీ దగ్గరకు వచ్చాం ధన్యవాదాలు